లారీలు వీరందరినీ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము, తర్వాత స్టాప్ వాష్ అండ్ గో అంటే డ్రైవర్స్కి కొద్దిగా నైట్ నిద్రమత్తు లేకుండా వాటర్ తోటి ముఖం కడిగించడము, ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇవన్నీ తర్వాత ప్యాసింజర్ సేఫ్టీ ఉంది. ప్రైవేట్ బస్సుల్లో సేఫ్టీ ఎలా ఉంది, ఎమర్జెన్సీ డోర్స్ అవి ఉన్నాయా లేదా, లగేజ్ కంపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయని కూడా చెక్ చేస్తున్నారు ఎస్ఐలు. అందువల్ల ప్రస్తుతానికి గత 10 రోజుల నుంచి ఏం ఇష్యూస్ లేవు. ఇది కంటిన్యూ చేస్తాం. ఈ డిసెంబర్ వరకు కూడా ఈ యాక్సిడెంట్స్ పూర్తిగా అదుపులోకి వచ్చేంత వరకు ఇది కంటిన్యూ చేస్తాం. తర్వాత రేంజ్లో ఈ గంజాయికి సంబంధించిన కార్యక్రమాలు కూడా, గంజాయిని అణచివేత పట్టుకునే కార్యక్రమాలు కూడా ముమ్మరంగా జరుగుతున్నాయి. గత 5 సంవత్సరాల్లో ఎవరైతే పాత నేరస్తున్నారో గంజాయి నేరస్తులు వాళ్ళందరినీ కూడా పిలిచి పోలీస్ స్టేషన్స్లో వాళ్ళ యాక్టివిటీస్ వెరిఫై చేస్తున్నాము. ఎవరైనా మళ్ళీ ఎవరైనా కార్యక్రమాలు చేస్తుంటే పట్టుకుంటున్నాము. నైబరింగ్ డిస్ట్రిక్ట్స్లో కూడా ఎక్కడైనా దొరికిన పోలీస్ స్టేషన్కి కంపల్సరీగా ఇన్ఫార్మ్ చేస్తున్నాం. అంటే ఒక నేరస్తుడు వెళ్ళి వేరే పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి ఏదైనా అక్రమ రవాణా చేస్తూ దొరికినా కూడా ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఆ ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కంపల్సరీగా. దానివల్ల వారు ఇక్కడికి వచ్చేసి ఆ ఎస్ఐ గారి దృష్టిలో ఉంటుంది, దాని మీద వారి మీద నిఘా ఉంటుంది అనేది మేము చేస్తున్నాము. పీడీ యాక్ట్ కూడా అవసరమైతే ప్రయోగిస్తాము. చాలామంది మీద ఇదివరకు పీడీ యాక్ట్ ప్రయోగించాము. ప్రస్తుతానికైతే గంజాయి రేంజ్లో కానీ వెస్ట్ గోదావరి జిల్లాలో కానీ పూర్తిగా అదుపులో ఉందండి. దీన్ని ఇట్లాగే కంటిన్యూ చేస్తాం. మహిళల మీద నేరాలు, చిన్నపిల్లల నేరాల మీద కూడా ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. ఈ మధ్యనే మీరు చూస్తే ఒక 6 నెలల క్రితం పాలకొల్లులో ఒక వృద్ధ మహిళని మర్డర్ చేశారు. దాన్ని కూడా 7-8 నెలల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ట్రయల్ జరిగి వారందరికీ జీవిత కారాగార శిక్ష పడింది. సో ఇట్లా చిన్నపిల్లల మీద నేరాలు చేసే వాళ్ళ మీద కేసెస్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేసి వాటికి ట్రయల్ కూడా త్వరగా జరిగేటట్టు చూసి శిక్షలు పడేటట్టుగా మేము చర్యలు తీసుకుంటున్నామండి. ఈ ఎడ్యుకేషన్ కార్యక్రమాలు కూడా చాలా ముమ్మరంగా మేము చేయడం జరుగుతుంది.
మన ఏలూరు
అదే మావోయిస్టులు మొన్న పట్టుబడ్డది, అది మొదటి నుంచి వారి కదలిక మీద పూర్తి సమాచారం ఉంది పోలీస్ శాఖకి. అందువల్ల వాళ్ళు పూర్తిగా వాళ్ళంతా ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళని పట్టుకోగలిగాము. వాళ్ళ నెట్వర్క్ అంతా బ్రేక్ చేశారు. కాబట్టి దాని గురించి ఎవరు లేరు ప్రస్తుతం. ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు మిగిలిపోలేదు, అందరూ అరెస్ట్ అయిపోయారు. సో వాళ్ళు ఎటువంటి అఫెన్సెస్ చేయడానికి వచ్చినట్టు మనకు సమాచారం లేదు. పూర్తిగా అక్కడ ఛత్తీస్గఢ్లో పోలీసుని యాక్టివిటీస్ని తప్పించుకోవడానికి టెంపరీగా ఇక్కడ షెల్టర్ చేసుకోవడానికి వచ్చినట్టుగానే మనకు సమాచారం ఉంది. సో వారిని పూర్తిగా మళ్ళీ ఇప్పుడు పోలీస్ కస్టడీ తీసుకుని డీటెయిల్గా వాళ్ళని క్వశ్చన్ చేసి ఎందుకు వచ్చారు ఏంటని క్వశ్చన్ చేసి అక్కడ ఏదన్నా ఛత్తీస్గఢ్లో కూడా వారి నేరాలు ఏదైనా ఉంటే వాళ్ళ పోలీసు కూడా ఇన్ఫార్మ్ చేస్తారు. దాని గురించి ప్రజలు కానీ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
ఇది మన పోలీస్ క్వార్టర్స్ ఉంది సార్. ఇది ఈ సైట్ పడగొట్టేసి 10 సంవత్సరాలు అవుతుందండి. కానీ కట్టిన ప్రపోజల్ ఏమైనా ఉందంటారా?
మీరు సర్వే సెలవు దాకా వెళ్ళారా?
నిరుపయోగంగా ఉంది సార్ స్థలం అంతా అది ఖాళీగా ఉంది.
పెంటపాడు పోలీస్ స్టేషన్ కూడా పడగొట్టేస్తారు అది కూడా.
పోలీస్ క్వార్టర్స్
Working on it. Proposal తయారు చేస్తున్నాం.
చేస్తున్నాం మేడం. అన్ని చోట్ల పెట్రోల్ బంక్స్, కమర్షియల్ కాంప్లెక్సెస్ చేస్తున్నాము. వెస్ట్ గోదావరిలోనే మనకు సైట్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఎక్కువ ఇక్కడ స్థలం దొరకడం చాలా కష్టంగా ఉంది. చూస్తాం ఇటువంటి సైట్స్ ఏదైనా కమర్షియల్ కాంప్లెక్స్ కానీ ఏదైనా పెట్రోల్ బంక్ పెట్టాలంటే పెడతాం.
క్వార్టర్స్ అయితే ఇంకా కట్టరండి పోలీస్ క్వార్టర్స్?
ప్రస్తుతానికి ఎవరు కానిస్టేబుల్స్ ఎవరు ఇష్టపడటం లేదు. కానిస్టేబుల్ ఉండడానికి క్వార్టర్స్లో వాళ్ళకి హెచ్ఆర్ఎస్ బాగా వస్తున్నాయి.
క్వార్టర్స్లో ఉంటారు.
ఇల్లు కట్టుకుంటున్నారు, ఈఎంఐ తీసుకుని లోన్స్ కట్టేసుకుంటున్నారు. ఎందుకంటే డార్మెటరీ టైప్ ఉన్న పోలీస్ స్టేషన్ కట్టేటప్పుడే.